అసలు చూస్తుంటే అసలు ఇది ఇట్లాంటి రా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాంటి నాయకులు ఉంటే అసలు హిడ్మా లాంటి నక్సలైట్లే తయారు కారు. అసలు ఎవరు నక్సలైట్లకు పోవాల్సిన అవసరం లేదు. దయచేసి డబ్బున్న వాళ్ళు పెద్ద మనసు చేసుకొని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని మీరు కూడా మీకు వీలైనంత మట్టుకు అభాగ్యులకు, పేదలకు సాయం, అనాథలకు సాయం చేస్తూ ఆదర్శంగా నిలబడాలి. ఒక నాయకులే కాదు, ప్రజలు కూడా. ఇంకా నేనేమంటున్నా కొడుకులను కూతుర్లకు కూడా చెప్తున్నా, తెలుగు అంటే ప్రతి ఒక్క కూతురు కావచ్చు, ప్రతి ఒక్క కొడుకు కావచ్చు, సంబంధం లేని వ్యక్తులకే రాజగోపాల్ రెడ్డి అన్న ఇంత చేస్తుండంటే మీ సొంత తల్లి కనుక బతుకున్నా, సొంత తండ్రి బతుకున్నా ఖచ్చితంగా పువ్వులలో పెట్టుకొని చూసుకోవాలి. ఎందుకు రాజగోపాల్ రెడ్డి అనేది అంతా చూపిస్తున్నాడు అంటే కోమటిరెడ్డి సుశీలమ్మ పేరు ఇప్పుడు ప్రపంచ దేశాలలో మారి మోగిపోతుంది. ఆయన పేరు మీద కూడా పెట్టుకోలే, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అని పేరు పెట్టుకోలే, కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ అని పెట్టి ఆ ఫౌండేషన్ ద్వారా మళ్ళీ ఓల్డేజ్ హోముకు ఇది పెట్టడం అనేది అంటే ఆయన ఏమనుకుంటుండంటే ఎన్ని గుళ్ళు తిరిగినా తల్లికి మించిన దేవత లేదని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు నమ్మిరు కాబట్టి.